హాయ్ ఫౌండర్స్, అందరికీ హ్యాపీ రక్షాబంధన్, రక్షాబంధన్ శుభాకాంక్షలు. మీ అందరి ఆదర అభిమానానికి, స్నేహానికి, అన్నింటికీ కూడా నేను ఎంతో అదృష్టం చేసుకున్నాను. నా పైన మీరు చూస్తున్నటువంటి ఈ అభిమానానికి, తోడుకి నేనెంతో సంతోషిస్తున్నాను. నెగిటివ్గా ఎవడు ఏది కామెంట్ పెట్టినా నేనేం పట్టించుకోను. ఒకప్పుడు చాలా హర్ట్ అయ్యేవాడిని స్టార్టింగ్లో. రాను రాను ఈ మధ్యకాలంలో ఏదో తెలియక వాళ్ళు పెడుతున్నారనే ఒక భావంతో ఉండిపోతున్నాను. నాకు కూడా వాళ్ళ మీద కోపం రావట్లేదు. కానీ మొదటిసారి వాళ్ళు ఏదన్నా నెగిటివ్గా పెట్టారని తెలిసినప్పుడు కొంచెం బాధేస్తుంది. ఆ బాధతో కొంచెం ఘాటుగా నేను మాట్లాడిండొచ్చు, మాట్లాడేటట్టుగా మెసేజ్ కూడా పెట్టిండొచ్చు. కానీ ఫ్రెండ్స్, మీరెంతమంది నా ఫ్యామిలీ ఉన్నంత వరకు నాకేం భయం, నాకేం బాధ. I'm very happy. మనందరం ఇలాగే కలిసిమెలిసి ఉందాం. రాబోయే రోజుల్లో ఎన్నో ప్రోగ్రామ్స్, ఎన్నో ఈవెంట్స్, ఎన్నో ప్రాజెక్ట్స్ మనందరం కూడా కలిసి చేద్దాం. ప్రపంచం మొత్తం మన ఆంధ్ర తెలంగాణ స్టేట్లు కాకుండా మన ఇండియాలో, సౌత్ ఇండియాలో నుంచి కూడా మన వాళ్ళు ఉన్నారు కాబట్టి అందరూ ఎక్కడ మనం ఉంటే ఫౌండర్స్ అందరం కూడా గర్వంగా ప్రపంచం మనతో మన వైపు చూసేలా మనం అటువంటి వైఖరి, అటువంటి పనులు మనం చేద్దాం. చాలా ఉన్నాయి ప్రాజెక్ట్స్ అయితే డిజైన్ చేసి పెట్టుకున్నాను. నేనైతే ఒక డైరీ రాసి పెట్టాను. ప్రతి ఒక్క ప్రాజెక్ట్ని కూడా మీ అందరికీ తెలియపరుస్తాను. లోకల్గా మీరున్నటువంటి ఏరియాలో కూడా మీరు అటువంటి ప్రాజెక్ట్స్ మీరు మీతోటి ఫౌండర్స్తో మమ్మల్ని ఇన్వైట్ చేస్తే మేమందరం కూడా వస్తాం, మన లీడర్స్ అందరూ కూడా వస్తారు. అంతా కలిసి హ్యాపీగా చేసుకుందాం. మనం వీటిల్లో మనం బిజీ అవుతాం. ఈ రోజు మనకు సబ్జెక్ట్ తెలుసుంటే ఆ రోజు మనం తెలుసుకునే అవసరం లేదు. ఆ రోజు చేసే కార్యక్రమాలే మనకు చాలా ఉంటాయి. మన లైఫ్ కూడా చాలా బిజీ బిజీగా ఉంటుంది. కాబట్టి మీ అందరి స్నేహానికి మరొకసారి thanks చెప్తూ ఓకే అండి. నాకు చాలా హ్యాపీగా ఉంది ఈరోజు, మాత్రం చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు అన్ని పండుగలు ఒక రోజు వస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. Thanks అండి. ఇంకా చాలా మంది చాలా మెసేజ్లు పెట్టారు, బట్ అవన్నీ కూడా పోస్ట్ చేయడం కుదరదు. కొంచెం పర్సనల్ వర్క్స్ మీద ఉన్నాను. నో ప్రాబ్లం, నో ప్రాబ్లం అండి. అందరికీ thanks అండి. నాకు ఎవరైతే నా శ్రేయస్సు కోరుతున్నారో వాళ్ళందరికీ కూడా నేను ఎప్పటికీ కూడా రుణపడి ఉంటాను. రాబోయే రోజుల్లో మనం చాలా మంచి మంచి ప్రోగ్రామ్స్ చేసి సక్సెస్ చేసుకుందాం. మన కంపెనీ ఏ రోజైనా రానివ్వండి, కానీ ఒక మాట మాత్రం నిజం చెప్తాను చూడండి. మీరు నోట్ చేసుకోండి పాయింట్ని.
దసరా ఫెస్టివల్ కంతా ఇన్ని సంవత్సరాలు మనం విజయదశమి ఎలా చేసుకున్నామో మనకు తెలీదు. ఈ సంవత్సరం మన విజయదశమి చాలా ఘనంగా, గొప్పగా, మన జీవితంలో ఎప్పుడు చేసుకోలేనంతగా అద్భుతంగా చేసుకునే అవకాశం అయితే ఉందనే ఒక గొప్ప సందేశం అయితే వచ్చింది. నా సిక్స్త్ సెన్స్ ఎక్కడ చెప్తూ ఉంది. నా మిత్రులు, నా శ్రేయభిలాషులు నాతో పంచుకున్నారు ఈ విషయాన్ని. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. అది మీతో పంచుకోవాలని మాత్రమే ఇక్కడ ఈరోజు ఈ వాయిస్ చేశాను. గుర్తుపెట్టుకోండి, విజయదశమి రోజు, దసరా పండుగ రోజు మనందరి జీవితాల్లో నిలిచిపోవాలి. అలా ఉండబోతోంది. ఈ లోపు ఎన్నో అద్భుతాలు జరుగుతాయి మన జీవితంలో. ఎన్నో అద్భుతాలు ఈ లోపలే జరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్క సిచ్యుయేషన్ని మనం హ్యాపీగా ఫేస్ చేస్తూ ఉంటాం. అద్భుతంగా ఉంటుందండి మన లైఫ్. వెరీ సూన్, చాలా దగ్గరలో ఉన్నాం, చాలా దగ్గరలో ఉన్నాం. ఎల్లుండి బుధవారం రాత్రి యాష్ గారు రావచ్చు. ఒకవేళ వాళ్ళు అనుకున్నటువంటి పని జరిగి ఉంటే ఖచ్చితంగా బుధవారం సాయంత్రం వస్తారు. మనం సంతోషకరమైనటువంటి వార్తను మనకు అందిస్తారు. ఖచ్చితంగా మనకి మంచి సందేశాన్ని అయితే ఇస్తారు యాష్ గారు. అదే మన అప్డేట్ అండి. ఇంకా ఈ రోజు రేపు ఇట్లా అప్డేట్లు ఏవి ఉండవు. ఇంతకు ముందు జరిగినటువంటి అప్డేట్ని మీ అందరికీ చెప్పాల్సి వచ్చింది, చెప్పాను. ప్లస్ నిన్నటి రోజు onpassive అంటే ఏంటి, onpassive ఫౌండర్ వాల్యూ ఏంటి, ప్రస్తుతానికి నడుస్తున్నటువంటి వ్యవస్థలకి మన onpassive వ్యవస్థకి డిఫరెన్స్ ఏంటి, అసలు onpassive అంటే ఏమి, మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు 40 నిమిషాల రూపంలో ఇచ్చాను. అది నా 4 సంవత్సరాల అనుభవం అండి.